అతని పేరు రిషి. అతను పుట్టిన రాశి సింహరాశి. అతను అందంగా కనిపించే 6 అడుగుల మనిషి. అతను మంచితనానికి ఒక మహర్షి. మహాపురుషుడయ్యాడు ఎంతోమంది మనసు దోసి. తనయ్యాడు ఒక అమ్మాయి ప్రేమ కోసం మరమనిషి. ఈ మరమనిషి మనసు దోసింది ఒక అందాల రాక్షసి. ఆ అందాల రాక్షసి ఎవరో కాదు, వసుధార అనే ఒక అందాల రాశి. ఆ రాశి మన్మధుడు ప్రేమను పొందిన ప్రేయసి. ఈ ఇద్దరు జీవితాంతం ఉండాలి మరి కలిసి మలిసి. అతను అమ్మ ప్రేమకు అయ్యాడు దాసి. అమ్మ మాటను జవదాటని ఒక బానిసి. నడవడికలు నేర్చుకున్నాడు తన నాన్నని చూసి. నాన్న కోసం ఏదైనా సాధించాలని తనలో పెంచుకున్నాడు ఎంతో కసి. అతని కోపానికి ఎదురొస్తే ఎవడైనా అవ్వాల్సిందే మసి. కానీ అతను శత్రువుని కూడా ప్రేమించే ఒక మంచి మనిషి. అందరికీ నచ్చిన, అందరూ మెచ్చిన ఒకే ఒక మనిషి మన రిషి. ఫ్రెండ్స్, రిషి మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.